అది ఒక మారుమూల ఉన్న చిన్న గ్రామం. ఆ గ్రామంలో anamika కుటుంబంతో నివసిస్తూ ఉంది. ఆ గ్రామం దగ్గరలోనే ఒక పెద్ద అడవి, ఆ అడవికి దగ్గరలో సముద్రం. దీని కారణంగా అక్కడ తరచుగా వర్షాలు పడుతూ ఉంటాయి. అలా వర్షాలు పడుతున్న సమయంలో anamika కుటుంబం చాలా ఇబ్బంది పడుతూ ఉండేది. వాళ్ళ ఇల్లు మొత్తం కూలిపోయి ఒకరోజు చెట్టు కిందకి చేరతారు.
ఇక్కడ మనం ఏం చేసినా ఉపయోగం లేదు. వర్షం పడిందంటే వారం రోజులు కొండపోతగా వర్షాలు పడుతూనే ఉంటాయి. దానివల్ల మన ఇల్లు నాశనం కూడా అవడం తప్ప ఉపయోగం ఏమీ లేదు. దీనికంటూ ఏదైనా పరిష్కారాన్ని ఆలోచించాల్సిందే. అవునమ్మా, దీనికి ఏదో ఒక ఉపాయం నువ్వు ఆలోచించాల్సిందే. లేదంటే ఇట్ట ప్రతిసారి పిల్లల్ని తీసుకొని చెట్టు కిందకి ఎలా పరిగెత్తుకుంటూ వస్తాం చెప్పు.
ఆ మాటలు విన్న ప్రసాదు, అవును, చాలా ఇబ్బంది పడుతున్నాం మనం. దేనికంటూ పరిష్కారం ఏదైనా ఉంటే మనం ఈ గ్రామం వదిలిపెట్టి వేరే గ్రామానికి వెళ్ళిపోవటమే మంచిది. ఇక్కడున్నంత స్వేచ్ఛ, ఇక్కడున్న వాతావరణం మరో గ్రామంలో ఉంటుందన్న నమ్మకం నాకు లేదు. అయినా ఉన్న పళంగా గ్రామం వదిలిపెట్టి వెళ్ళటం అంటే చాలా కష్టంగా ఉంటుంది. దీనికి ఏదో ఒక పరిష్కారం ఆలోచిద్దాం అని వాళ్ళందరూ అనుకుంటారు. ఓ వారం రోజులు ఆ చెట్టు కింద కాపురం ఉన్న తర్వాత వర్షాలు పూర్తిగా తగ్గిపోతాయి. anamika కుటుంబం ఎప్పటిలాగే కొత్త ఇంటిని ఏర్పాటు చేసుకుందామని అడవిలోకి వెళ్దామని బయలుదేరుతారు. కానీ అక్కడ పూర్తిగా నీళ్లుండటంతో
ఇటువైపు దారిలో నీళ్లు లేవు, మనం అటుగా వెళ్ళడం మంచిదనుకుంటా
అనుకుని మరో దారి వైపు బయలుదేరుతుంది. అక్కడికి వెళ్ళి చూస్తే దూరంలో ఒక నది ప్రవాహం కనబడుతుంది. పెద్ద పెద్ద చెట్లుంటాయి. వాటిని చూసి anamika కుటుంబం ఆశ్చర్యపోతుంది
మనమే ఎన్నో ఏళ్లగా ఇక్కడ ఉంటున్నాం, ఇంతవరకు మనం ఈ దారిని చూడలేదే. అవునమ్మా, చూడ్డానికి బాగుంది, కానీ నీళ్లున్నాయిగా, మనం అటుగా వెళ్తే ప్రమాదం ఏమైనా ఉంటదేమో. సరే అత్తయ్య, ఒక్క నిమిషం ఆగండి, నేను రమేష్ ఇద్దరం ఈత చేసుకుంటూ వెళ్ళి ముందుకెళ్తాము
అని anamika అంటుంది. ఇక వాళ్ళిద్దరూ చెప్పినట్టుగానే ఈత కొడుతూ ముందుకు వెళ్తారు. అక్కడికి వెళ్ళిన తర్వాత వాళ్లకొక మంచి ప్రదేశం కనిపిస్తుంది. పైగా నీళ్లు కూడా పెద్దగా లోతులో లేవు. అబ్బా, ఇక్కడ చాలా బాగుంది anamika, అసలు చూసావా ఒక్కొక్క చెట్టు ఎంత పెద్దగా ఉందో
అవునండి, చాలా పెద్దగా ఉన్నాయి చెట్లన్నీ. నాకు వీటిని చూస్తే ఒక ఆలోచన వచ్చింది. అదేంటంటే, మనం ఈ చెట్లలో నివాసం ఎందుకు ఉండకూడదంటారు? అప్పుడు మనకి ఎలాంటి బాధ ఉండదు కదా, నీటిలో తడవకుండా ఉండొచ్చు. ఒక చెక్క బ్రిడ్జిని ఏర్పాటు చేసుకుంటే మనకి పదే పదే ఇల్లు కట్టుకోవాల్సిన అవసరం ఉండదు
అని anamika చెప్తుంది. అందుకు అతను అవును అంటాడు. ఇద్దరు అక్కడి నుంచి తిరిగి వెళ్ళి అక్కడ చూసిందంతా తల్లికి చెప్తారు. ఆమె అవునా, అంత బావుందా అని అంటుంది.
అత్తయ్య, త్వరలోనే మిమ్మల్ని అక్కడికి తీసుకెళ్తాము. రెండు రోజులు సమయం ఇవ్వండి చాలు.
అని అనటంతో అత్తగారు కూడా ఆశ్చర్యపోతూ సరే అన్నట్లుగా ఊగొడుతుంది. కొంత సమయం తర్వాత మళ్లీ తిరిగి భార్యాభర్తలిద్దరూ కూడా ఆ పెద్ద పెద్ద చెట్ల దగ్గరికి వెళ్లి చెట్లకి తొర్రలు చేయటం మొదలు పెడతారు. అలా కష్టపడి మూడు చెట్లకు తొర్రలు చేసి వాళ్ళు నివాసం ఉండటానికి అనుకూలంగా మార్చుకుంటారు. ఆ తర్వాత తిరిగి ఇంటికి వెళ్తారు. ఇక ఆ రోజు గడిచిపోతుంది. ఆ మరుసటి రోజు ఉదయం భార్యాభర్తలు ఇద్దరు అక్కడికి వెళ్లి కర్రలతో ఒక చిన్న బ్రిడ్జిని కూడా ఏర్పాటు చేసుకుంటారు. ఇక ఆ రోజు సాయంత్రం గడుస్తుంది. మళ్లీ తిరిగి ఇంటికి చేరుకుంటారు. ఆ మరుసటి రోజున ఉదయం పిల్లలు, అత్త, మామయ్య అందరూ కలిసి ఆ ప్రదేశానికి వెళ్తారు. అక్కడ ఉన్న వాటిని చూసి వాళ్ళంతా ఆశ్చర్యపోతారు.
భలే తయారు చేశారమ్మా మీరిద్దరూ. ఇక మనకి ఎట్టాంటి దిగులు ఉండదు. మనం సంతోషంగా ఇక్కడ ఈ ఇళ్లలో నివసించొచ్చు. అమ్మా, ఇక్కడ నీళ్లు స్విమ్మింగ్ పూల్ లాగా మేము వాడుకోవచ్చు కదా, చాలా బాగుంటుంది. అవునమ్మా, అన్నయ్య చెప్పినట్టుగా మేము స్విమ్మింగ్ పూల్ లాగా ఆడుకోవచ్చు. కానీ ఇక్కడి నుంచి ఎలా బడికి వెళ్ళాలి? మీరు తడవకుండా ఇక నుంచి బడికి తీసుకెళ్లే బాధ్యత నాది. చిన్నగా చెక్క బ్రిడ్జిని ఏర్పాటు చేస్తాను.
అందుకు వాళ్ళు మరింత సంతోషపడతారు. anamika చెప్పినట్టుగానే పిల్లలు నడవటానికి ఒక పెద్ద బ్రిడ్జిని ఏర్పాటు చేస్తుంది. ఇక వాళ్ళందరూ కూడా ఆ ఇంట్లోనే సంతోషంగా ఉంటారు. వర్షం వచ్చినప్పుడు వాళ్ళకి ఎలాంటి ఇబ్బంది ఉండదు. వాళ్ళు చాలా సంతోషంగా ఆ చెట్టులో నివసిస్తూ అక్కడే వంట చేసుకుంటూ చాలా ఆనందంగా ఉంటారు. సెలవుల సమయంలో పిల్లలు అక్కడ ఈత కొడుతూ ఆనందపడుతూ ఉంటారు. అలా చాలా సంతోషంగా రోజులు గడుస్తూ ఉంటాయి. ఒకరోజు అత్తగారు
అమ్మ anamika, నువ్వు నీ భర్త కలిసి మంచి ఆలోచన చేసి పెద్ద గండం నుంచి మమ్మల్ని గట్టెక్కించారు. లేదంటే ప్రతిసారి మనం ఎట్టి ఇబ్బంది పడేవాళ్ళమమ్మా. ఇప్పుడు మనకి ఎట్టాంటి బాధ లేదు, చాలా సంతోషంగా ఉంది
అని వాళ్ళిద్దరూ మాటలు చెప్పుకుంటూ ఉంటారు. ఇంతలో పిల్లలు
అమ్మా, మేము కొంచెంసేపు ఈత కొడతామమ్మా, మాకు తోడు నాన్నున్నారు కదా.
అందుకు వాళ్ళు సరే అని చెప్పటంతో పిల్లలందరూ కూడా అక్కడ ఈత కొడుతూ ఉంటారు. ఇంతలో ఒక పెద్ద పాము చెట్టు మీద నుంచి కింద పడుతుంది. ఆ నీటిలో హరీష్ వైపు వస్తూ ఉంటుంది ఆ పాము. వెంటనే గమనించిన anamika
ఏమండి, హరీష్ వైపు పాము వస్తుంది, జాగ్రత్త అండి
అంటూ పెద్ద పెద్దగా కేకలు వేస్తుంది. వెంటనే అతను హరీష్ని పక్కకి లాగేస్తాడు. ఆ పాము అక్కడి నుంచి వెళ్ళిపోతుంది. ఇక అందరూ కూడా నీళ్లలో నుంచి పైకొస్తారు.
అమ్మో, కొంచెం సేపట్లో ఎంత ప్రమాదం తప్పిపోయింది. పిల్లాడికి ఏమన్నా అయితే నా గుండె ఆగిపోయేది.
నాకైతే అసలు ఇక్కడ ఉండటమే ఇష్టం లేదు. నిజానికి ఇక్కడ ప్రదేశం చాలా బాగుంది గాని ఈ పాముల వల్ల మనకి ఏమన్నా ప్రమాదం జరిగితే మనం ఇక్కడికి వచ్చినందుకు చాలా బాధపడాల్సి వచ్చింది. అవునాన్నా, మీరు చెప్తుంటే నాకు అదే నిజమనిపిస్తుంది. ఇప్పుడు జరిగింది చాలా పెద్ద ప్రమాదం. ఇక ముందు ముందు ఈ అడవిలో ఇలాంటి విషపూరితమైన పాములు ఎన్నున్నాయో ఏమో. మనం గ్రామంలోకి వెళ్ళిపోవడమే మంచిదనుకుంటా.
మనం తిరిగి గ్రామంలోకి వెళ్తే మళ్ళీ మనకి మొదటున్న బ్రతికే వస్తుంది. ఈ ఒక్కరోజు ఆగండి, ఇక పాములనేవి ఇక్కడ కనపడకుండా నేను చేస్తాను. నా మాట మీద నమ్మకం ఉంటే ఆలోచించండి.
అందుకు వాళ్ళు సరే అని చెప్తారు. ఇక ఆ తర్వాత anamika పాములు పట్టే వ్యక్తి దగ్గరికి వెళ్ళి జరిగిన విషయం అంతా చెప్తుంది. అప్పుడు ఆ వ్యక్తి, చూడమ్మా, నేనిచ్చే మందు మీ ఇంటి చుట్టుపక్కల చల్లితే ఇక జీవితంలో పాము అనేది అక్కడ కనిపించదు. నా మాట మీద నమ్మకం ఉంటే నేను చెప్పినట్టుగా చెయ్యి.
గురువుగారు, మీ మీద నాకు చాలా నమ్మకం ఉందండి. కానీ మీరొకసారి మా ఇంటికొచ్చి మీ చేతులతోనే స్వయంగా ఆ మందును చల్లండి. అప్పుడు నేను చాలా సంతోషపడతాను.
ఆ మాటలకు అతను సరే అని అంటాడు. అనామికతో కలిసి అతను తన ఇంటికి వస్తాడు. ఆ ఇంటిని చూసి అతను చాలా ఆశ్చర్యపోతాడు. అమ్మా, ఇది చూడ్డానికి చాలా అద్భుతంగా ఉంది. దీన్ని నేను అసలు ఊహించలేదు. ఇక్కడ ఎంతో ప్రశాంతంగా ఉంది. మనిషి తన జీవితంలో ఉన్న సమస్యలన్నీ ఇక్కడ మరచిపోతాడు. అంత అద్భుతంగా ఈ ఇంటిని నిర్మించా. ఈ ఇంటిని చూసి నేను ఎంతో మైమరిచిపోయాను. ఇలాంటి ఒక అద్భుతమైన ఇల్లు నేను అస్సలు ఊహించలేదు. ఏమీ అనుకోకపోతే నాకు కూడా ఇక్కడ ఒక ఇంటిని ఏర్పాటు చేస్తావా? ఆ మాట వినగానే anamika చాలా సంతోషపడుతూ,
తప్పకుండా ఏర్పాటు చేస్తాను స్వామి. మీరు అడగాలి గాని ఏర్పాటు చేయకుండా ఉంటానా? తప్పకుండా చేస్తాను.
అందుకు అతను సంతోషపడతాడు. సరే అమ్మా, నేను వచ్చిన పని చేస్తాను. నా కోసం నువ్వు ఆ ఇంటిని ఏర్పాటు చేసే పనిలో ఉండు అని అనటంతో anamika సరే అని ఆ పాము మంత్రాలు వేసే స్వామి కోసం అక్కడే కొంచెం దగ్గరలో మరొక ఇంటిని ఏర్పాటు చేసే పనిలో పడుతుంది. అతడు చుట్టుపక్కలకి ఎలాంటి పాములు రాకుండా తన మంత్రశక్తితో ఒక మందుని విసురుతూ ఉంటాడు. అప్పుడు చుట్టుపక్కల ఉన్న పాములన్నీ కూడా అక్కడి నుంచి భయంతో వెళ్ళిపోతూ ఉంటాయి. అదంతా చూస్తున్న అక్కడ అత్తగారు, భర్త, మామ అందరూ పిల్లలతో సహా అందరూ ఆశ్చర్యపోతారు. శారద చాలా ఆశ్చర్యంగా ఇలా అంటుంది.
anamika, నువ్వు అసలు ఒకటి అనుకుంటే దాన్ని సాధించే వరకు వదిలిపెట్టవనుకుంటా. ఇక పావులు ప్రమాదం కూడా లేదు కదమ్మా, సంతోషంగా మనం ఇక్కడే ఉండొచ్చు.
ఇక మావయ్య, భర్త కూడా అదే అనుకుంటారు. ఇక దూరం నుండి అదంతా గమనిస్తున్న anamika కూడా చాలా సంతోషపడుతూ ఇలా అనుకుంటుంది
అమ్మయ్యా, ఇక మేమంతా ప్రశాంతంగా ఉండొచ్చు. వర్షం పడుతుందన్న బాధ లేదు, పాములు బెడద అసలే లేదు. అంత సంతోషంగా మారిపోతుంది.
అంటూ ఆనందపడుతుంది. రెండు రోజుల తర్వాత ఆ పాముల మంత్రాలు వేసే స్వామి కోసం కూడా మంచి ఇంటిని ఏర్పాటు చేయటంతో అతను కూడా అక్కడికొచ్చి అతని కోసం anamika నిర్మించిన ఇంటిలో సంతోషంగా ఉంటాడు. ఇక కొన్ని రోజులు పోగా చుట్టుపక్కల జనాలందరికీ కూడా ఈ విషయం తెలుస్తుంది. వాళ్ళు కూడా అక్కడ ఇల్లు నిర్మించుకోవడానికని వస్తారు. చెట్టుని కూల్చివేయకుండా చెట్టు లోపలి ఇల్లు వాళ్ళకి చాలా అద్భుతాన్ని ఇస్తుంది. వాళ్ళందరూ కూడా చాలా సంతోషంగా అక్కడే కొత్త జీవితాన్ని మొదలు పెడతారు. కొన్ని రోజులకి అక్కడ ఒక పెద్ద గ్రామమే ఏర్పడుతుంది. వాళ్ళకి వర్షాకాలంలో ఎలాంటి కష్టము లేకుండా సంతోషంగా జీవించటానికి ఆనందంగా భావిస్తారు ఆ గ్రామ ప్రజలు. ఆ గ్రామానికి మొదటి మెట్టు వేసిన అనామికకి గ్రామస్తులందరూ కృతజ్ఞతలు చెప్పుకుంటారు. ఇది వాల్టి కథ. మరొక ఆసక్తికర కథలో మళ్ళీ కలుద్దాం. నమస్తే.
ఓ చిన్న పట్నంలో శారదా ప్రసాదులు కొడుకు రమేషు, కోడలు anamika, మనవడు మనవరాళ్లతో కలిసి జీవిస్తూ ఉంటారు. అది పిల్లలకు వేసవి సెలవులు అయిపోయి తిరిగి స్కూలుకు వెళ్లే రోజు. ఉదయం ఏడు గంటలు. ఊరంతా వర్షంతో తడిసి ముద్దైన పరిస్థితి. ఆ రోజు ఉదయం శారద బయట వాతావరణాన్ని చూసి,
అయ్యో దేవుడా, ఈ వాన ఏం ఆగేలా లేదు. అసలే పిల్లల స్కూలు మొదటి రోజు ఇది, ఎట్టాగెళ్తారో ఏంటో.
ప్రసాద్ కాఫీ తాగుతూ, అబ్బా ఏంటి నీ కంగారు, నవ్య భవ్యలే చక్కగా ఉన్నారు, రమేష్ ఉన్నాడుగా, ఆడు చూసుకుంటాలే.
ఏమోనండి, మొదటి రోజు ఆలస్యంగా వెళ్తే బాగోదుగా.
నువ్వు కంగారు పడి అందర్నీ కంగారు పెట్టబాకు, తగ్గిపోతుందిలే అని ప్రసాద్ అంటాడు. ఇంతలోనే నిద్రలేచి కిచెన్ వైపు వస్తుంది anamika.
అయ్యో లేట్ అయిపోయిందే అత్తయ్య, నేను వాళ్ళకి లంచ్ బాక్సులు రెడీ చేస్తాను. పిల్లలు లేచారా? ఎక్కడమ్మాయి, ఇంకా సెలవులు అనుకుంటున్నారేమో, నేనే లేపుతాలే. సరే మీరు వెళ్ళి వాళ్ళని లేపి పాలు తాగిపించండి అత్తయ్య. సర్లే నువ్వు వెళ్ళి వంట పని చూడు.
అని పిల్లల్ని లేపి చకచకా వారికి పాలు తాగిస్తుంది.
అత్తయ్య, పిల్లలు పాలు తాగేశారా? పాలు తాగించే గాని భవ్యం మళ్ళీ నిద్రపోతుంది. లేవరా తల్లి, స్కూలు మొదటి రోజు అంటే ఎంత ఉత్సాహంగా ఉండాలి. కానీ నానమ్మ, వర్షం పడుతుంది కదా, ఈరోజు నేను స్కూల్కి వెళ్ళను. వానొచ్చిందని ఆగిపోతే ఎట్టా చెప్పు, మొదటి రోజు మానేయకూడదమ్మా. అత్తయ్య, ఈ వాన అనేది మా చిన్నప్పుడు స్కూల్కి వెళ్ళే రోజులు గుర్తొస్తుంది. బురదలో నడుస్తూ చేతిలో చిన్న గొడుగు పట్టుకుని.
ఆ మా చిన్నప్పుడైతే నలుగురికి ఒకే గొడుగుండేది.
అవును మావయ్య, నిజమే, మా పరిస్థితి కూడా అంతే.
ఇప్పుడు చూడు, హరీష్ కోటి, నవ్యకోటి, భవ్యకోటి, పక్కా లక్కీ పిల్లలమ్మ వీళ్ళందరూ అసలు అని మాట్లాడుతూ ఉండగా ఆ సమయంలో రమేష్ బయట నుంచి వచ్చాడు. అబ్బబ్బా, వర్షం దంచేస్తుంది బయట. ఆ ఊరి చివర బస్టాప్ దగ్గరంతా మునిగిపోయిందంట. పిల్లలతో జాగ్రత్తగా వెళ్ళాలి.
అవునవును, ఆ బస్ స్టాప్ ఇప్పుడు అంతేగా.
అవునమ్మా, మా చిన్నప్పటి నుంచి అదేమీ మారలేదు. సరే anamika, పిల్లలు రెడీనా?
పిల్లల డ్రెస్సు, షూస్, వాటర్ బాటిల్స్ అన్నీ రెడీ చేసి పెట్టాను. కొన్ని చిన్న చిన్న పనులు మిగిలిపోయాయి. నువ్వు కొంచెం వాళ్ళని స్కూల్ బ్యాగ్స్ రెడీ చేస్తే చాలు.
అబ్బా anamika, అదేదో నువ్వే చేసేకూడదు
అబ్బా చెయ్యరా, అన్ని కోళ్ళ పిల్ల చేసుకోవాలంటే ఎట్టా? చిన్నప్పుడు నీ గురించి మీ నాన్న ఎన్ని చేసేవాళ్ళు తెలుసా?
అని అంటూ ఉండగా రమేష్ కొడుకు హరీష్ అప్పుడే అక్కడికి వస్తాడు. హరీష్ కుర్చీ మీద కూర్చుంటూ
అమ్మా, మేము ఈరోజు స్కూల్కి వెళ్ళమమ్మా, ఇంత వానలో తడిస్తే స్కూల్కి రానివ్వరు. చూడు, నీ గొడుగు చాలా పెద్దది, వానలో తడవకుండానే బస్ వరకు తీసుకెళ్దాం, సరేనా? అమ్మా, లేదంటే నాన్ని స్కూల్లో దించుమను, లేట్ అయితే టీచర్కి చెప్తాడుగా. నీ మొదటి రోజు సపోర్ట్ చేయడానికి నాన్న వత్తాళ్లే, మీరేం కంగారు పడబాకండారా.
అని శారద చెప్తూ ఉంటుంది. ఇంతలో వర్షం కాస్త తగ్గింది. పిల్లలు రెడీ అయ్యారు. బరువైన బ్యాగులు, ఐరన్ చేసిన యూనిఫామ్స్, కొత్త షూస్తో అంతా తయారయ్యారు. పదండి పదండి పిల్లలు, అందరూ ఒకటే లైన్లో రండి, మళ్ళీ జారి పడిపోతే దెబ్బలు తగులుతాయి.
నాన్న, స్కూల్ వరకు డ్రాప్ చేస్తావా?
లేదు తల్లి, బస్సు వస్తుంది కదా, అందులో వెళ్ళండి, ఏమీ లేట్ అవ్వదులే
రే హరీష్, వాటర్ బాటిల్ తీసుకుని వెళ్ళు. అలాగే నానమ్మ దగ్గర ఆశీర్వాదం తీసుకోండి. దీవెనలమ్మ మా చిన్న బిడ్డలకి చదువులో మేలు జరగాలి, బుద్ధిగా మంచిగా ఉండాలి
అని శారద అంటుంది. ఇక పిల్లలు బస్సులో ఎక్కుతారు.
ఈ వానలో పిల్లల మొదటి అడుగులు మన జీవితంలో ఒక మధురమైన జ్ఞాపకంగా ఉండిపోతాయి.
పిల్లల కాలేజీకి పంపే రోజు ఇది గుర్తు చేసుకుంటాం. అప్పటి వరకు వాళ్ళ చిన్న అడుగులు చూడడమే మన ఆనందం.
అవును మావయ్య, నిజమే. ఈ రోజు నుంచి ఇల్లు అంతా బోసుకుంటది మళ్ళీ.
అబ్బా, మళ్ళీ మొదలుపెట్టావా? అప్పుడేమో రమేష్ వెళ్ళాడని, ఇప్పుడేమో పిల్లలు వెళ్ళారని, నువ్వేం మారలేదు శారదా.
ఆడవాళ్ళం అంతే మావయ్య, పిల్లలు ఎప్పుడు మా చుట్టూతే ఉండాలని అనుకుంటూ ఉంటాం.
సరే సరే, నాకు కూడా ఆఫీస్కి వెళ్ళే టైం అయింది, నేను వెళ్ళొస్తాను. మీరందరూ జాగ్రత్తగా ఉండండి, బయటకు రాకండి
సర్లే నాన్న, ఎల్రా
అని శారద అంటుంది. రమేష్ ఆఫీస్కి వెళ్ళిపోతాడు. అటు పిల్లలు స్కూల్కి వెళ్తారు. పిల్లలు ఒక్కొక్కరిగా దిగుతారు. గ్రౌండ్ అంతా బురదగా ఉంది. కొత్త షూస్లో తడిగా జాగ్రత్తగా అడుగులు వేస్తూ హరీషు, నవ్య, భవ్య ముగ్గురు ముందుకు సాగుతారు.
నవ్య, భవ్య, చూస్తున్నారా స్కూల్ ఎలా మారిపోయిందో? కొత్త పెయింటింగ్, గేట్ దగ్గర కొత్త బోర్డు పెట్టారు. అవును, కొత్త క్లాస్ రూమ్ కూడా ఉందంట. మన రోల్ నెంబర్ ఏదో చూడాలి. అవును, పదండి పదండి
అని అంటుంది భవ్య. అంతలో బెలుగొడతారు. ముగ్గురు జాగ్రత్తగా తమ క్లాస్కి వెళ్తారు. కానీ ఎప్పటికే టీచర్ వచ్చేసి బోర్డుపై ఏదో రాస్తూ ఉంటారు.
ఎంత లేటుగా వస్తున్నారు మీరు? మొదటి రోజునే ఆలస్యం చేస్తే ఎలా? ఇది కొత్త సంవత్సరం ప్రారంభం, ప్రతి నిమిషం విలువైంది. మేడం, వర్షం వల్ల బస్సు. వర్షం అందరికీ కురిసింది, మరి మిగతా విద్యార్థులు ముందెలా వచ్చారు? సారీ మేడం, ఇకపై అలా జరగదు. సారీ ఏంటి సారీ? మొదటి రోజు ఇలా ఉంటే ఎలా? ఇక నుంచి టైంకి వచ్చేస్తా మేడం. సర్లే, ఈసారికి వదిలేస్తున్నాను, కానీ ఇకపై టైం పాటించండి. వెళ్ళి కూర్చోండి. Thank you madam
అని ముగ్గురు నిశ్శబ్దంగా వెనక బెంచ్కు వెళ్ళి కూర్చుంటారు. మధ్యాహ్నం అయ్యాక పిల్లలందరూ కాంపౌండ్లో కలిసి ఆడుకుంటూ ఉంటారు.
ఈరోజు మన టీం గెలవాలి, మన బ్యాట్తో మొదలు పెడదాం. అవునరా, అలాగే చేద్దాం
అని అంటూ ఉండగా అంతలోనే ఒక పెద్ద క్లాస్లో ఉన్న విద్యార్థి విక్రమ్ అక్కడికి వస్తాడు. ఏ హరీష్, ఈ గ్రౌండ్ మేం బుక్ చేసుకున్నాం, మీ చిన్నవాళ్ళు ఆడడానికి ఇది కాదు.
ఇది అందరి స్కూల్ గ్రౌండ్ కదే అన్నా, మేము ఆడతాము. అవునన్నా, టీచర్ చెప్పారు అన్ని క్లాసుల వాళ్ళు తమ తమ టైమ్స్లో ఆడుకోవచ్చని.
ఏంటి ఓ తెగ ఆడేసేలా మాట్లాడుతున్నారు? ఇప్పుడు నేను ఒక బాల్ వేస్తాను, చూద్దాం ఎలా ఆడతారో అని విక్రమ్ అంటాడు. అప్పుడు హరీష్ తన బ్యాట్ తీసి బంతిని బలంగా కొట్టాడు. బంతి నేరుగా విక్రమ్ దగ్గరికి వచ్చి అతని చేతుల్లో పడుతుంది.
హో, మంచి షాట్, అవుట్ అయ్యావు కానీ నువ్వు భయపడకుండా మాట్లాడినందుకు నిన్ను మెచ్చుకుంటున్నాను. ఆటలో ఇలాంటి ధైర్యం ఖచ్చితంగా ఉండాలి అని అంటాడు హరీష్.
సరే అన్నా
అలా అందరూ కలిసి ఆ ఆటను హాయిగా ముగిస్తారు. అలా మొదటి రోజు స్కూల్ అయిపోతుంది. పిల్లలు తిరిగి ఇంటికి వెళ్ళిపోతారు.
అబ్బా, వచ్చారా? రెండు రండి. ఎట్టా గడిచింది పిల్లలు మొదటి రోజు? నాన్నమ్మ, ఈరోజు లేట్ అయిందని టీచర్ కోప్పడ్డారు, కానీ పాఠాలు కొత్తగా మంచిగా అనిపించాయి. అయ్యో, మొదటి రోజు కదా, ఎందుకు కోపాడింది మీ టీచరు? ఉండు, నేనొచ్చి మాట్లాడతాను. వద్దులే నానమ్మ, రేపటి నుంచి మేము తొందరగా వెళ్తాము. అమ్మా, నాకు కొత్త ఫ్రెండ్ అయింది, పేరు ప్రియా. ఆమె నా డ్రాయింగ్ బుక్ చూసి మెచ్చుకుంది. అవునా చిలకమ్మా, నీకు డ్రాయింగ్ బుక్ నాకు చూపించు, మేం కూడా గర్వపడతాం. నాన్న, స్కూల్లో ఆటలప్పుడు నేను మొదట్లో గోల్ కొట్టాను, అందరూ నన్ను హరీష్ గోల్డ్ స్టార్ అన్నారట.
ఇక రమేష్ తన ఫోన్ పక్కన పెట్టేసి, అవునా బంగారం, చూసారా నాన్నగారు, మన హరీష్ ఆటలో కూడా హీరో అయిపోయాడు. అయితే మనాడు చదువులో కంటే స్పోర్ట్స్లో రాణిస్తాడో ఏమోరా
అదేం కాదు, బుద్ధిగా చదువుకోవాలి, ఆటలాడాలి, కానీ చదువు మీద ఆసక్తి కూడా ఉండాలి
అని మాట్లాడుతూ ఉండగా అక్కడికి anamika స్నాక్స్ తీసుకుని వస్తుంది.
సరే సరే, మొదటి రోజు చదువు గురించి ఇంత సీరియస్ డిస్కషన్ ఎందుకు కానీ ఈ వేడివేడి పునుగులు తినండి. పునుగులా? వావ్, thank you అమ్మా. అత్తయ్య, రేపటి నుంచి నేను వేకుజాము లేస్తాను. ఈరోజు లేట్ అయినందుకు చాలా హడావుడిగా అయిపోయింది. సర్లే కోళ్ళ, అట్టాగే జీ, నేను కూడా లేచి నీకు సహాయం చేస్తాలే. అమ్మా, మేం కూడా పొద్దున్నే లేచి రెడీ అయిపోతాం. బుద్ధిమంతుల మాటలా ఉంది, మీలో మార్పు మొదలైంది అనిపిస్తోంది.
ఆహా, ఒక్క రోజులోనే ఇన్ని మార్పులా?
ఇల్లు స్కూల్లో మారిపోయింది మావయ్య.
అవునవును, మీ అత్తయ్య వాళ్ళకి టీచర్లాగా మారింది.
అబ్బా, ఆపండి ఇంకా.
అని అంతా నవ్వుకుంటూ ఉంటారు. అలా ఆ రోజు ముగిసింది. పిల్లల మొట్టమొదటి స్కూల్ రోజు వర్షపు జ్ఞాపకంతో, ఆటలతో, గొడవలతో, ఆశీర్వాదాలతో ఒక అందమైన రోజుగా వారి పుస్తకంలో చేరింది. ఇది వాల్టి కథ. మరొక ఆసక్తికర కథలో మళ్ళీ కలుద్దాం. నమస్తే.